మొదటిసారిగా ప్రశాంతంగా తాండూరు మున్సిపల్ కౌన్సిల్ సమావేశం. రెండు అంశాలు మినహా ఎజెండాలోని అంశాలు ఆమోదం. కౌన్సిల్ సమావేశానికి ఎక్స్ అఫీషియో హోదాలో హాజరైన ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ రాజకీయాలు పక్కన పెట్టి ప్రజా సమస్యలపై పనిచేయండి. స్వపక్షం ప్రతిపక్షం సభ్యులు ప్రజాపక్షంగా పనిచేయాలి. మున్సిపల్ కౌన్సిల్ సమావేశం సందర్భంగా తాండూరు మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న పరియల్ మాట్లాడుతూ బీఆర్ఎస్ వర్గపోరు వల్లనే కౌన్సిల్ సమావేశాలకు అడ్డంకి. నాలుగు సంవత్సరాలలో మొట్టమొదటిసారిగా ప్రశాంతంగా కౌన్సిల్ సమావేశం సహకరించిన అధికారులకు, కౌన్సిలర్లకు ధన్యవాదాలు.
ఈ నాలుగు సంవత్సరాల నుంచి ఏ కౌన్సిల్ మీటింగ్ అంటేనే, ప్రతి తాండూరు కౌన్సిల్ అంటేనే ఈవెన్ దో తాండూరు అందరికి కూడా ఒక సెన్సేషన్ లాగా ఉండే. అదంతా ఈరోజు ఎంత సాఫీగా మా కౌన్సిల్ మీటింగ్ జరిగిందంటే చాలా అసలు మేము అనుకోలేకుండా అంత మంచిగా హ్యాపీగా జరిగినందుకు గౌరవ ఎమ్మెల్యే గారికి, అలాగే ఈ కౌన్సిల్కి సపోర్ట్ చేసిన మా గౌరవ కౌన్సిల్ అందరికి కూడా, కౌన్సిలర్స్ అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మాది ఫస్ట్ నుంచి కూడా మేము చెప్తున్నది ఫస్ట్ నుంచి కూడా మేము చెప్తున్నది మాది ఒకటే ఎజెండా, అభివృద్ధి మా ధ్యేయం, అభివృద్ధి మా లక్ష్యం. తాండూరు ప్రజల్ని, తాండూరులో ఉన్నటువంటి సమస్యల్ని ఏదున్నా సరే మేమున్నామని గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా చెప్తున్నాను, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. మీకు అందరికీ తెలిసిన విషయమే, కొందరు అభివృద్ధికి అడ్డడం అడ్డుపడడం వల్ల అది జరగలేకపోయింది. ఈ ఉన్న వన్ ఇయర్ కాలమైనా సరే మా గౌరవ కౌన్సిలర్స్, మా ఎమ్మెల్యే గారి సపోర్టు, మా తాండూరు ప్రజలందరి సపోర్ట్ తోటి ఈ వన్ ఇయర్లో ఖచ్చితంగా డెవలప్మెంట్ అనేది చూపిస్తాం. అలాగే ఎక్కడైనా సరే ఏ చిన్న సమస్య ఉన్నా సరే మీరు ఎవరైనా వాళ్ళకి చెప్పినాము వీళ్ళకి చెప్పినాము అనుకోకుండా పర్సనల్గా అయినా సరే ఫోన్ ద్వారా అయినా సరే మా దృష్టికి తీసుకొస్తే ఇమీడియట్గా చేస్తామని చెప్పేసి కూడా ప్రజలందరికీ తెలియజేస్తున్నాము. ఇప్పుడు మా కౌన్సిలర్స్ అందరూ కూడా రాబోయే ఎలక్షన్స్ ఉంటాయి వన్ ఇయర్ తర్వాత కాబట్టి వార్డులలో ఉన్నటువంటి అన్ని సమస్యలను కూడా పార్టీలకు అతీతంగా మేము డెవలప్మెంట్ చేసి చూపిస్తామని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీడియా మిత్రులందరికీ కూడా మీ సహకారం, ఎందుకంటే మీరు నలుమూలలా తిరుగుతుంటారు, ఎక్కడ ఏ సమస్య ఉంది అంటే వాడు ప్రజల మీ దృష్టికి కూడా వస్తాయి కాబట్టి మాకు తెలియజేస్తే మీ మేము కూడా దాన్ని చేయడానికి ఆస్కారం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాను. అతి తొందరలో మళ్ళీ మార్నింగ్ వాక్స్ కూడా పెట్టుకుంటామని మీ అందరికీ తెలియజేస్తున్నాను.